హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Hyma food and agri vlogs. ఈరోజు చెక్క పకోడీలు మురుకులు చేసి చూపిస్తాను. సేమ్ పిండితో నేను ఒక కేజీ పిండి దాకా తీసుకున్నాను. పావు కప్పు శనగపిండి, పావు కప్పు పుట్నాల పిండి, నువ్వులు ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా వేసుకొని, జీలకర్ర కూడా రెండు స్పూన్లు వేసుకొని, సాల్ట్ సరిపడగా వేసుకొని, వేడి నూనె మరిగించుకొని వేసుకోవాలండి. ఒక నాలుగైదు స్పూన్ల దాకా వేసుకొని పిండికి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో కారం కూడా వేసుకుందాం. కారం మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోవచ్చు. నేను ఒక మూడు స్పూన్ల దాకా కారం వేసాను. వేసి ఈ ఆయిల్ ఈ మొత్తం ఉప్పు అంతా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. మొత్తం పిండి కలిపేసుకున్నానండి. ఇప్పుడు నీళ్లు పోస్తూ పిండిని కలుపుకోవాలి. మెత్తగా డౌలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పిండి మొత్తాన్ని కలిపేసుకొని పిండి ఆరకంట మూత పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కొంచెం కొంచెంగా పిండి ముద్దలు చుట్టుకొని దీనికి గిద్దలకి ఆయిల్ అప్లై చేసుకొని పైన దానికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి ఆరకంట మూత పెట్టుకోవాలి. నూనె ముందుగానే వేసుకున్నానండి. నూనె మరిగిపోయింది. ఇప్పుడు ఇట్లా చెక్క పకోడీలు నూనెలో వేసుకోవటమే. ఇట్లా వేసుకొని వెంటనే తీయకూడదు.
ఇట్లా రెండు వైపులా కాల్చుకొని వేగిపోయిన తర్వాత తీసేయటమే. అంతేనండి చెక్క పకోడీలు. పిండి మొత్తం ఇలా వేసేసుకోవాలి. పిండి వంటలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందండి. బియ్యం కడిగి ఆరబోసుకొని మిల్లి పట్టించుకున్న పిండి అండి. సేమ్ రెండో వాయి కూడా ఇలాగే వేసుకొని ఇది కూడా రెండు వైపులా కాలిపోయాక ఇట్లా తీసేసుకోవాలి. నెక్స్ట్ చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. ఒకసారి ఇరిపి చూస్తాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయి కూడా. అస్సలు నూనె కూడా పీల్చకుండా చేశానండి. ఇట్లా మురుకుల్ని ఈ గిద్దతోటి, ఈ స్టార్ ఉన్న దాంతో ఒత్తుకున్నాను. ఇట్లా బట్ట మీద అన్నీ పిండి మొత్తం చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా ఇలా ఒత్తుకోవాలన్నమాట. మనకు కావాల్సిన సైజుల్లో పెద్దగా కావాలంటే ఇంకా పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకటి ఒకటిగాను తీసి నూనెలో వేసుకోవటమే. ఇట్లా తీసుకోవాలి ఈజీగాను. ఇట్లా నూనెలో ఇలా వేసుకోవాలి. నూనె ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్ మీదే వేపుకోవాలి. లేదంటే లోపట వేగదు. హై ఫ్లేమ్ మీద పైన పైన వేగిపోతుంది కానీ లోపట ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఇవి కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. మొత్తం రెండో వాయి కూడా వేసుకొని పిండి సగం పిండి ఇలా చేసుకున్నాను, సగం పిండి చెక్క పకోడీలు చేశాను. ఇవి కూడా చూడండి చాలా గుల్లగా ఎంతో టేస్టీగా వచ్చాయన్నమాట. చాలా చాలా బాగా వచ్చాయి. పుట్నాల పిండి వేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మెత్తగా పొడి ఆడుకోవాలి. Thanks for watching.